Hi guys, welcome back to our channel. So మరొక వీడియోతో మీ ముందరకు వచ్చేసాను. సో ఇంతవరకు ఆ ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోలు అందరూ మీ అందరూ చూసారని అనుకుంటున్నాను. సో ఇన్ కేస్ ఎవరన్నా చూడకుంటే అక్కడికి వెళ్ళి మన వీడియోస్ అన్నీ వాచ్ చేసేయండి. సో మీకైతే చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటాయి, అడ్వెంచర్స్ కూడా ఉంటాయి అన్నమాట మన ఛా ఛానల్లో వీడియోస్. సో ఇన్ కేస్ ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్కి please do like, share and subscribe అండి. సో మీరైతే ఇంకా హిస్టారికల్ వీడియోస్ చాలానే తెలుసుకోవచ్చు మన ఛానల్లో. సో ఈరోజు అయితే మేము ఇంకొక హిస్టారికల్ వీడియోతో మీ ముందరకు వచ్చేసాము. సో మీరైతే చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు ఈ ఇంటిని చూస్తే. అలాగే ఆ ఇంట్లో ఒక బావి కూడా ఉంది, అది చాలా మిస్టీరియస్. సో ఇప్పుడు మనమైతే brahmamgari mattamలో ఉన్నాము. మీరైతే బ్రహ్మంగారి కాలజ్ఞానం రాసింది చూశారు, అలాగే అచ్చమ్మ గారి ఇల్లు చూశారు, అలాగే బ్రహ్మంగారి సాగర్లో నీళ్లు బయటకు వచ్చాయి, ఇల్లులు అదే ఊర్లన్నీ వచ్చాయని చెప్పేసి అది కూడా చూశారు. సో ఇప్పుడైతే మనము బ్రహ్మంగారి ఇల్లు చూడబోతున్నాము. సో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు brahmamgari mattam అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, అసలు ఇది అంటే బ్రహ్మంగారి ఇంటి బయట అనమాట ఇవి ప్రజెంట్ అయితే. సో పూర్వం అయితే brahmamgaru ఈ ఇంట్లోనే నివసించారంట. సో ఇది బ్రహ్మంగారి జీవ సమాధి అయిన దానికి వాళ్ళ ఇంటికి అయితే కొంచెం దగ్గరలోనే ఉంది. సో మీరు స్టార్టింగ్లోనే గమనించవచ్చు, బయట అయితే ఒక రోల్ లాంటిది అయితే ఉంది. సో చూడొచ్చు మీరు ఎంత పాతది అనేది మీరే గమనించండి. సో అలాగే ఇక్కడ దంతెలు చూడండి ఎలాగున్నాయో పైన. సో చాలా అంటే చాలా డిజైన్ సూపర్గా ఉంది కదా. సో brahmamgaru ఆ వడ్రంగి పని చేసేవారంట. సో అలా అని చెప్పేసి డిజైన్ అయితే చాలా బాగా చేసేవాళ్ళు. సో ఈ బావి గురించి అయితే చాలా హిస్టరీ ఉందండి. సో మీరు నమ్మలేరు నిజంగా చెప్పాలంటే ఈ బావి గురించి. సో ముందు ముందు అయితే ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తిగా చెప్తాను. సో ఇప్పుడు అయితే ఆ పూర్తి హిస్టరీ వినండి, ఫస్ట్ అయితే చెప్తాను.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము brahmamgari mattamలో ఉన్నామన్నమాట. brahmamgari mattamలో brahmamgaru ఇక్కడే నివసించారనమాట, ఈ ఇంట్లోనే. సో ఆ ఇంటి దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఇప్పుడు మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. అలాగే ఇక్కడ ఒక బావి అయితే ఉందన్నమాట మనకి. ఈ బావికి కూడా చాలా చరిత్రే ఉందన్నమాట. సో ఇప్పుడు ఈ బావి దగ్గరికి వెళ్ళి ఆ చరిత్ర కూడా మీకు పూర్తిగా అయితే వివరిస్తాను అనమాట. సో ఈ బావి చరిత్ర ఏంటంటే, సో ఇక్కడ పోలేరమ్మ తల్లి గుడి అయితే ఉందన్నమాట. ఇటు పక్క సైడ్ అంటే బ్రహ్మ మఠంలోనే ఆ పోలేరమ్మ తల్లి గుడి అయితే ఉంది. సో ఆమెకి తిరునాళ్ళు అయితే చేస్తారనమాట. తిరునాళ్ళు చేసేటప్పుడు అందరూ అయితే ఊర్లో చందాలు అడుగుతారు కదా, సో అలా చందాలు అడిగారంట బ్రహ్మంగారిని కూడా వచ్చేసి. సో ఆయన దగ్గర అయితే నా దగ్గర డబ్బులు లేవు, నేను అమ్మవారికి రథం చేపిస్తానని చెప్పేసి అయితే మొక్కున్నాడంట. సో అంటే అప్పుడు brahmamgaru వడ్రంగి పని చేసేవాళ్ళు. సో ఆయన అయితే నేను ఒక రథం లాంటి చేసి అమ్మవారికి అయితే ఇస్తున్నానంటే గ్రామస్తులు అయితే ఒప్పుకోలేదంట. సో మీరు ఖచ్చితంగా డబ్బులే ఇవ్వాలి, లేకపోతే మేము ఒప్పుకోము అని చెప్పేస్తే వాళ్ళు సరే నా దగ్గర లేవు నాయనా అంటే వాళ్ళు వెళ్ళిపోయారంట. సో మరునాడు నుంచి ఇక్కడ తాగడానికి వాటర్ ఉండాలి కదా, సో ఆ వాటర్ అయితే బ్రహ్మంగారిని ఎక్కడే కానీ పట్టుకోనియట్లేదంట. అంటే బావులు ఉంటాయి కదా, ఇప్పుడైతే మోటార్లు ఉన్నాయి ప్రజెంట్, అప్పుడైతే బావులలోనే ఉంటాయి. సో బావులలోకి అయితే ఇలా ఇలాంటి గిలకలు ఇలా అయితే మనం ఇప్పుడు బావిలోంచి నీళ్ళు కూడా తెద్దాము. సో ఇలాంటి దానిలో అయితే నీళ్ళు తెచ్చుకోవాలి. అలా అయితే బ్రహ్మంగారికి ఎక్కడ నీళ్ళు ఇవ్వరు. సో అయితే అప్పటికి రాత్రి రాత్రికి brahmamgaru అయితే ఈ బావిని తవ్వారు. సో ఈ బావిని ఎలా తవ్వారంటే ఒక జింక కొమ్ముతో అయితే తవ్వారంట. సో ఆ జింక కొమ్ము అంటే ఆ జింక కొమ్ముకి చాలా శక్తులు అలాంటివి ఉండేసి అయితే రాత్రి రాత్రికి అయితే బావి తవ్వేశారు. సో ఇక్కడ చూడవచ్చు మీరు బావి ఎలా ఉందో. సో మొత్తం చాలా లోపలికి అయితే ఉంది చూడండి, ఎర్రగా ఎర్రగా మట్టి ఉంది. అలాగే లోపల ఏదో ప్లాస్టిక్ బాటిల్స్ అయితే వేశారు. సో చాలా లోపలికి అయితే వాటర్ ఉన్నాయి. సో మేము ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ దాంట్లో నుంచి అయితే వాటర్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. సో లోపలికి అయితే వేసి తీద్దాం వాటర్. చూడండి, ఇది ఒక గిలక అనమాట. ఇది పూర్వంలో ఇలాగే ఇలాంటి దాంట్లో తాడేసి ఇట్లా లాగుతారనమాట, పైకి అయితే నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా మనం దాంట్లో వేసి ఇప్పుడు వాటర్ అయితే తీద్దాము. సో చూడండి తీస్తాను. సో అది చూపి లోపల చూపి అలా చూపి చూడండి లోపలికి అయితే వెళ్తుంది ఇంకా. సో లోపలికి వెళ్ళి ఇంకా బాగా ఫోను వాటర్ అయితే వస్తాయి అన్నమాట. కనపడుతుంది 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 జాగ్రత్తలు, ఫోన్ పోయిందనుకో అస్సలు గయా. ముందుకు ఏం కాదు. సో ఇప్పుడైతే బయటికి వాటర్ అయితే రావట్లేదు, మీకు కనపడతా ఉంటుంది. ఆల్రెడీ బయటికి వాటర్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో చూడండి వాటర్ కూడా మీకు అయితే చూపిస్తాను. చూడండి ఫైనల్గా మన వాటర్ అయితే బయటికి అయితే వచ్చేసాయి. చూడండి మీరు దగ్గర వాటర్ కూడా చూడండి ఎలా ఉన్నాయో, ఎంత క్లీన్గా ఉన్నాయో చూడండి. సో brahmamgaru అయితే అప్పుడు ఈ నీళ్ళే అనమాట తాగేవాళ్ళు. సో చాలా క్లియర్గా అయితే ఉన్నాయన్నమాట.
సో ఇక్కడ మీరు చూడవచ్చు మొత్తం బోర్డులో జీవిత చరిత్ర అయితే ఉందన్నమాట వీరబ్రహ్మ స్వామి గారిది. సో మేము ఇక్కడైతే వీడియోలో క్లియర్గా డిస్ప్లే చేస్తాము, మీరు ఏమన్నా చదవాలనుకుంటే పూర్తిగా చదవండి. సో చాలా అంటే చాలా చరిత్ర ఉందన్నమాట. సో ఇక్కడ పక్కనే మీకు ఎంట్రన్స్ ఇందాక చూసిందనమాట ఫస్ట్ ఎంట్రన్స్, ఇదైతే సెకండ్ డోర్ అనమాట. ఇక్కడ ఏదో ఒక బొక్క అంటే చిన్న రంధ్రం లాగా ఉంది. సో మీకైతే ఆ రంధ్రంలోంచి మొత్తం చూపిస్తాను చూడండి ఎలా ఉందో. సో మీరు అక్కడ ఒక హుండీ లాంటిది చూడొచ్చు, అలాగే ఒక చిన్న ద్వారం లాగా కనిపిస్తుంది కదా. సో దానిపైన ఒక గంట అయితే ఉంది. ఇంకా అంతకు మించి ఏం కనపడట్లేదు. సో మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను తీయడానికి. సో మీరు లోపల గమనిస్తే ఒక కిటికీలా కిటికీ కూడా ఉందన్నమాట లోపల కిటికీ అంతే, ఇంకా లోపల ఏం లేదు, మొత్తం బూడి కింద మొత్తం పడిపోతుంది. సో లోపల అయితే మొత్తం పడిపోయింది అనమాట. సో అందుకే అనుకుంటా లోపలికి ఎంట్రన్స్ ఏం లేదు.
సో స్వామివారు అయితే చెక్క పని చేసేవాళ్ళు కాబట్టి సో ఇల్లు కూడా బాగా అంటే చెక్కతో బాగా డిజైన్ చేశారు చూడండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే లక్ష్మీదేవి, పక్కన రెండు వినాయకుల బొమ్మలు, అలాగే చెక్క డిజైన్ చూడండి. ఆ కాలంలోనే ఎంత బాగా డిజైన్ అంటే బాగా చేశారు కదా. సో ఇదే అనమాట ఇల్లు మొత్తం మొత్తం సౌడు మిద్దే మీరు చూడొచ్చు. ఇంకా మీరు ఎలా ఇంకే ఇక్కడైతే బావి అనమాట, పక్కనే బావి, ఇంకా ఇదైతే ఇల్లు అనమాట. ఈ బ్యాక్ సైడ్ కూడా ఇంకో డోర్ ఉంది. సో దానికైతే రేకు అడ్డం పెట్టేశారు. సో మ్యాక్సిమం పడిపోతుందని చెప్పేసి అయితే రేకు అడ్డం పెట్టారనమాట. ఇక్కడ కూడా ఏదో బోర్డు లాగా ఉంది, దాంట్లో అయితే మొత్తం ఏం లేదు, మొత్తం ఖాళీగానే ఉందన్నమాట. సో ఇదైతే మొత్తం ఈ ఇంటికి మూడు డోర్లు అయితే ఉన్నాయన్నమాట, మూడు డోర్లు అయితే ఉన్నాయి. సో ఇది మొత్తం పెరడు అనుకుంటా, పెరడు కూడా చాలా అంటే చాలా పెద్దగానే ఉంది. సో పెరడు కూడా చూడొచ్చు మీరు. సో దీంట్లో ఒక రావి చెట్టు కూడా ఉంది, చాలా పాతది అనుకుంటా ఇది. సో దానికైతే ముడుపులు అయితే కట్టి ఉన్నారు. సో చూడొచ్చు మీరు. సో ఇక్కడ ఏదో కొండలు అయితే పెట్టారు.
చూశారు కదా మీరు వెనకాల బావి అవన్నీ. సో ఇప్పుడు మనం అయితే డైరెక్ట్ బ్రహ్మంగారి ఫస్ట్ డోర్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఈ ఇంట్లో ఇది ఫస్ట్ డోరు. సో ఇక్కడ మీరు చూడొచ్చు రెండు పక్కల రెండు దంతలు అయితే ఉన్నాయన్నమాట పైకి. సో దానికి ఉన్న డిజైన్ మీరు గమనిస్తే ఆ కాలంలోనే ఎంత నైపుణ్యంతో brahmamgaru అలా ఆ చెక్కని అలా చెక్కింటారో మీరు అర్థం చేసుకోండి. సో ఇప్పుడైతే ఇక్కడ రోల్ అయితే ఉంది. సో ఆ కాలంలో ఏమైనా యూజ్ చే చేసి ఉండొచ్చని మేము అనుకున్నాము. సో పైన మొత్తము సౌడు మిద్దె అనమాట. సో అప్పుడు సౌడు మిద్దె
లాంటివి ఎక్కువ ఉండేవి. సో ఏంటంటే పడిపోతుందని చెప్పేసి కొత్తగా రీస రీకన్స్ట్రక్షన్ చేసినారంట. అంటే కొంచెం బాధగానే ఉంటుందిలేండి, ఇప్పుడు కాదు చాలా రోజులు అయింది. సో ఎంట్రన్స్ చూడొచ్చు, చెక్క కూడా చాలా బలంగా అయితే ఉంది. సో ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. సో ఇక్కడ బయట మీకు ఒక వేప చెట్టు కనపడుతుంది కదా, సో ఆ వేప చెట్టు దగ్గర brahmamgaru అయితే నిత్యం అక్కడ కూర్చుండే వాళ్ళంట. సో అక్కడే అనమాట మన brahmamgaru నిజంగా దేవ స్వరూపులు అని చెప్పేసి అందరికీ అర్థమైందంట. ఎలా అర్థమైందంటే అప్పుడు పోలేరమ్మ జాతర జరిపేవాళ్ళంట. సో ఊరి మిడిల్లో పోలేరమ్మ తల్లిని విగ్రహం చేసి అక్కడ పెట్టారంట. సో ఈ వేప చెట్టు కింద ఈ గ్రామ పెద్ద అయిన మల్లారెడ్డి గారు అయితే కూర్చున్నారంట. అదే అండి కంది మల్లారెడ్డి గారు. సో ఆయన పేరు మీదనే ఇప్పుడు కంది మల్లయ్యపల్లి అనబడింది. సో అప్పుడు ఇంకా ఆయన కూర్చున్నప్పుడు అప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే మనము సిగార్లు అని తాగుతాం కదా, అప్పుడు చుట్ట అని తాగేవాళ్ళంట. సో ఆ చుట్ట తాగినప్పుడు ఆయన నిప్పు లేదంట. ఇప్పుడైతే అగ్గిపెట్టెలు ఉంటాయి కదా, సో ఆయనకు నిప్పు లేదంట. సో అప్పుడైతే brahmamgaru ఓ పోలేరి ఇక్కడికి నిప్పు తీసుకురా అని చెప్పేసి చెప్తే అక్కడ ఎక్కడైతే విగ్రహం ఉందో అక్కడి నుంచి పోలేరమ్మ తల్లి అయితే చెయ్యి చాపి ఆ చుట్టనైతే వెలిగించిందంట. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారంట ఆ చేయిని చూసి. సో అలా అయితే ఈ brahmamgaru దైవ స్వరూపులని తెలిసిందంట. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అడ్వెంచర్ వీడియోస్లో ఇంకా మన ముందుకు వస్తూనే ఉంటాను. ఓకే మరి ఉంటాను, బాయ్.